పేద ప్రజల గుండెల్లో చెరగని ముద్ర దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి అని అన్నమయ్య జిల్లా ఎంపీపీల సంఘం అధ్యక్షులు మద్దిరేవుల సుదర్శన్ రెడ్డి, మండల ఉపాధ్యక్షుడు సమరసింహారెడ్డి, మండల కోఆప్షన్ సభ్యులు సయ్యద్ అమీర్లా కొనియాడారు. వైఎస్ఆర్ 15వ వర్ధంతి సందర్భంగా సోమవారం స్థానిక 3 రోడ్ల కూడలిలోని వైఎస్ఆర్ విగ్రహానికి గజమాలలు వేసి జోహార్ వైఎస్ఆర్ అంటూ నినాదాలు చేస్తూ పూలమాలలు వేసి నివాళులర్పించారు. మండలంలోని కస్తూరి రాజుగారిపల్లి గ్రామం, చాగలగుట్టపల్లె, దిన్నపాడు గ్రామం, నరసింహరాజు గారిపల్లె, బెస్సపల్లె, ఎస్సీ కాలనీ, కోనంపేట, పందిళ్లపల్లె, కసన్ వైఎస్ఆర్ విగ్రహాలకు పూలమాలలు వేసి ఆయా వైఎస్ఆర్ సిపి నాయకులు ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో మండల ఉపాధ్యక్షులు నాగలక్ష్మమ్మ, సుబ్బారాయుడు, సర్పంచులు వెంకట నారాయణ రెడ్డి, గడ్డం కళ్యాణి, ప్రభాకర్ రెడ్డి, చంద్రాయుడు, గంగమ్మ ఆలయ చైర్మన్ రెడ్డయ్య, సంజీవరెడ్డి, కార్యకర్తలు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ప్రీతమ నాయకులు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని గుర్తు చేసుకుంటూ ఆయనకు నివాళులు అర్పించడం జరిగింది. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు పేద ప్రజల కోసం ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఆరోగ్యశ్రీ అయితేనేమి, 108 అయితేనేమి, 104 అయితేనేమి, మనకు వెలుగల్ ప్రాజెక్ట్ అయితేనేమి, పేద ప్రజల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం ఎంతో సేవ చేసిన నాయకుడు ఎవరన్నా ఉన్నారంటే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారని ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోవడం జరిగింది. మన వైఎస్ గారిని ఎంతో అభిమానించే ప్రతి గుండె కూడా రెండు రాష్ట్రాల ప్రజలు కూడా ఎంతో అభిమానించే నాయకుడు అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అలానే ఆయన తండ్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని కూడా నాయకత్వం వర్ధిల్లాలి, ఆయన మళ్ళీ రాబోయే రోజుల్లో సీఎంగా చేసుకోవాలని ప్రతి కార్యకర్త కూడా కష్టపడాలని కోరుకుంటూ సెలవు.
జై జగన్.
ఈరోజు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 15వ వర్ధంతి సందర్భంగా మా ప్రీతమ నాయకులు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని గుర్తు చేసుకుంటూ ఆయనకు నివాళులు అర్పించడం జరిగింది. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు పేద ప్రజల కోసం ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఆరోగ్యశ్రీ అయితేనేమి, 108 అయితేనేమి, 104 అయితేనేమి, మనకు వెలుగల్ ప్రాజెక్ట్ అయితేనేమి, పేద ప్రజల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం ఎంతో సేవ చేసిన నాయకుడు ఎవరన్నా ఉన్నారంటే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారని ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోవడం జరిగింది. మన వైఎస్ గారిని ఎంతో అభిమానించే ప్రతి గుండె కూడా రెండు రాష్ట్రాల ప్రజలు కూడా ఎంతో అభిమానించే నాయకుడు అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అలానే ఆయన తండ్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని కూడా నాయకత్వం వర్ధిల్లాలి, ఆయన మళ్ళీ రాబోయే రోజుల్లో సీఎంగా చేసుకోవాలని ప్రతి కార్యకర్త.